KBR news కి స్వాగతం.
వేపాడ మండలం వళ్ళంపూడి పోలీస్ స్టేషన్ వద్ద దళిత సంఘాల నిరసన. వళ్ళంపూడి పోలీస్ స్టేషన్ వద్ద నుంచి స్థానిక మండల రెవెన్యూ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ రాములమ్మకు దళిత కూలీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి గాలి ఈశ్వరరావు వినతి పత్రాన్ని అందజేశారు. గత నెల మార్చి 11వ తేదీన గుడివాడ గ్రామంలో గల వేణుగోపాలస్వామి జాతర మహోత్సవంలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమంలో జరిగిన ఘర్షణలో గుడివాడ గ్రామానికి చెందిన గుడివాడ మోహన్ మరియు ఎస్ఐ బి దేవికి జరిగిన ఘర్షణలో ఇరువురు ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఎస్ఐ దేవిపై సమగ్రమైన దర్యాప్తు జరిపి సస్పెండ్ చేయాలని దళిత కూలీ సంఘాలు డిమాండ్ చేశారు.
మీద జరిగే కార్యక్రమంపై మరి సంఘాలు ఇక్కడ ఏంటంటే బాధ్యత జరిగినటువంటి అన్యాయం మీద ఏంటంటే ఈ రోజు వరకు కూడా పోలీస్ అధికారులు చట్టాన్ని పరిరక్షించినటువంటి అధికారులే వాళ్ళు దారుణంగా ఏంటంటే కొన్ని వెంటాడి కొట్టినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఆ బాధితుడికి జరిగినటువంటి అన్యాయాన్ని తక్షణమే తప్పుడు విధానం మీద పెట్టినటువంటి కేసును ఉపసంహరించుకొని బాధితుడికి న్యాయం జరిగేటప్పుడు ఆమెను ఎస్సీ గారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. లేదంటే ఉత్తరాంధ్ర నుంచి పిలుపునిచ్చి మొత్తం దీన్ని ఏంటంటే ప్రభుత్వ స్థాయి వరకు తీసుకెళ్ళైనా సరే న్యాయం జరిగే వరకు విడిచిపెట్టేది లేదు. ఇది బహుజన సమాజ్ పార్టీ యొక్క డిమాండ్.
మార్చి 11 తీర్థమైన 8:30 సమయంలో టైంలో కొట్టి మిగతా శనిబాబు కొట్టుకెళ్ళి వాటర్ బాల్ తెచ్చుకున్నాను. వాటర్ బాల్ తెచ్చుకుంటే మేడం గారు వచ్చి కొట్టారు. ఎందుకు లంజా కొడక నీకు పొగరెక్కిపోతున్నారు అని తిట్టారు. తిట్టగా మళ్ళీ ఎందుకు మేడం కొడతారు, దేనికి మేడం అంటే నువ్వు ఎస్సీ కూడా కదా తల తిరిగిపోతున్నావు అందుకని కర్రతో ఇక్కడ కన్నుతో కొట్టారు, కర్రతో కొట్టారు. కన్ను పడిపోయి రక్తం వచ్చింది. రక్తం వస్తే హాస్పిటల్కి వెళ్ళాం. ఎస్కోట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ దాన్ని హాస్పిటల్ సస్పెండ్ జాయిన్ అయిన తర్వాత మేడం గారు ఫోన్ చేశారు, ఇక్కడ సార్లు ఫోన్ చేశారు, పోలీసులు వచ్చారు. ఇక్కడ ఊళ్ళో మాట్లాడి పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చాక నైటే మమ్మల్ని సపరేట్ సపరేట్ చేసి ఎలకోట స్టేషన్లో ముగ్గురిని, జామ స్టేషన్లో ముగ్గురిని తీసుకెళ్ళిపోయి అక్కడ బంధించి కొట్టేసి మళ్ళీ మరుసటి రోజు తీసుకెళ్ళి సెంట్రల్ జైలు కోర్టు తీసుకెళ్ళి కోర్టులో సస్పెండ్ మా జడ్జి గారి ముందు ఎత్తి జడ్జి గారి నుంచి అక్కడ సస్పెండ్ సెంట్రల్ జైలు తీసుకెళ్ళిపోయి సెంట్రల్ జైల్లో తీసుకు సెంట్రల్ జైల్లో అక్కడ అందరూ సార్లు అందరికీ వెనక్కి కొట్టేశారు. ఎవరెవరో కూడా కొట్టేశారు.
పోలీస్ స్టేషన్ ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ర్యాలీ కూడా చేయడం జరిగింది వేపాడలో. ఎందుకు కారణం అంటే గుడివాడ మోహన్ అనే వ్యక్తిని వళ్ళంపూడి ఎస్ఐ గారు బొడ్డుదేవి గారేమో వాటర్ పండుగ సందర్భంగా ఆయన వాటర్ బాటిల్ కొనుక్కొని మిడతాను సన్నిబాబు ఇంటి కొట్టు దగ్గర నుండి ఏమో వాటర్ బాటిల్ కొనుక్కొని నిలబడి తాగుతుంటే వెనక నుండి వచ్చి ఎందుకురా ఇక్కడ నిలబడ్డావు లంజా కొడుకు అని తిడితే ఆయన ప్రశ్నించాడు, ఎందుకమ్మా నన్ను కొడుతున్నారని. కొడితే నువ్వు ఎస్ఐవాడు కదరా, నన్నే ప్రశ్నిస్తే ఎదురు తిరుగుతావు ప్రశ్నిస్తావనేమో ఆవిడని కర్రతోనేమో నుదుటి మీద కొట్టేసింది. రక్తం వచ్చిన గాయమై ముఖం అంతా రక్తం అయిపోయింది. అయినప్పుడు కూడా ఆవిడ వదలలేదు. ఈయనేమో హాస్పిటల్కి వెళ్ళాడు, ఎస్కోట్ హాస్పిటల్ ఎమ్మెల్సీకి వెళ్ళి తిరిగి వచ్చినోడనేమో తిరిగి వచ్చిన వ్యక్తుల్ని ఈయనతో నట్టుగా కొందరు మొత్తం మాబ్ అదంతాన వీళ్ళందరినీ కూడా దౌర్జన్యంగా పోలీసులేమో జీపులో ఎక్కించుకొని ఎలకోట పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయి చట్టవిరుద్ధంగా కూడా ఇలా కొట్టడం జరిగింది. అలాగే ఆవిడేమో తప్పుడు కేసు పెట్టి వీళ్ళేమో జైల్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత సెంట్రల్ జైలుకు కూడా తీసుకెళ్ళి అది సెంట్రల్ జైలు అథారిటీస్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలా కొట్టడం జరిగింది. ఆ కారణం చేత ఏమో ఈ మోహన్ తాలూకు తల్లి వళ్ళంపూడి పోలీస్ స్టేషన్లోనేమో కేసు పెడితే ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆవిడ్ని సస్పెండ్ చేయాలని ఈవేళ ధర్నా ర్యాలీ చేయడం జరిగింది. ఆవిడ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటే ఛార్జ్షీట్ దాఖలు చేయాలి స్పెషల్ కోర్టులో మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధితుడికి న్యాయం జరిగేలాగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఏమో డిమాండ్ చేస్తున్నాం.